యేసుక్రీస్తు యేసుక్రీస్తే చెప్పింది, యేసుక్రీస్తు కూడా చెప్పాడు, నేనే క్రీస్తునని అనేక మంది వచ్చి మిమ్మును మోసపరుస్తారు, అబద్ధ క్రీస్తులు అన్నాడు. క్రీస్తులే అబద్ధపు క్రీస్తులు వస్తే ఇక బోధకులు అబద్ధ బోధకులు ఉండరా? బోధకులే అబద్ధ బోధకులు ఉంటే ప్రవక్తలు అబద్ధ ప్రవక్తలు ఉండరా? ప్రవక్తలే అబద్ధ ప్రవక్తలు ఉంటే విశ్వాసులు అబద్ధపు విశ్వాసులు ఉండరా? ఒకవేళ ఇప్పుడు మీరు అనవచ్చు, పాస్టర్ గారు అబద్ధ ప్రవక్తలు ఉంటారు, అబద్ధపు బోధకులు ఉంటారు, అబద్ధపు క్రీస్తులు ఉంటారు, కానీ విశ్వాసుల్లో మాత్రం అలాంటి వాళ్ళు ఉండరండి అనొచ్చు మీరు. విశ్వాసుల్లో ఎన్ని రకాల విశ్వాసులు ఉంటారు చెప్పండి? విశ్వాసుల్లో ఎన్ని రకాల విశ్వాసులు? ఏ చర్చికి పోయినా విశ్వాసేగా, విశ్వాస విశ్వాస అది ఏ చర్చి కన్నా పోనీయండి, అవును కదా? కొన్ని చర్చిల్లో గొడవలు అవుతూ ఉంటాయి, శనివారం చర్చి ఆదివారం చర్చి అని, ఆదివారం వాళ్ళు శనివారం వాళ్ళు అని. వాళ్ళైన విశ్వాసులే. విశ్వాసుల్లో మొదటిగా సండే విశ్వాసులు, సందర్భం వచ్చింది కాబట్టి విశ్వాసుల రకాలు చెబుతున్నా. మొదట సండే విశ్వాసులు అంటే వీళ్ళు ఖచ్చితంగా ఆదివారం మాత్రం గుడి మానేయరు. సండే విశ్వాసులు. వీళ్ళల్లో సీనియర్ విశ్వాసులు ఉంటారు, అంటే సర్వీస్ ఎక్కువ, బాగా నేను ముప్పై సంవత్సరాల నుంచి అండి అంటారు, ఇరవై సంవత్సరాల నుండి ఉన్నానండి అంటారు. సర్వీస్ ఎక్కువ, సరుకు తక్కువ వీళ్ళకి. ఎన్ని సంవత్సరాలైనా ఇరవై అవని ముప్పై అవని, ముసలోళ్ళు నేను వయసులో నుండి వస్తున్నానండి మందిరానికి అంటారు. ముసలోళ్ళు అయినా వస్తారు కానీ సరుకు ఉండదు, ప్రార్థన ఉండదు, వాక్యం వినటం ఉండదు. వచ్చిన దగ్గర నుంచి నిద్రపోవటం లేదా పక్కన వాళ్ళతో మాట్లాడడం. కొంతమంది ఉంటారు విశ్వాసులు కాదండి, సేవకుల్లో కూడా ఉంటారు, సువార్థికులు కూడా. ఎవరైనా వాక్యం చెబుతుంటే పక్కన వాళ్ళని విన్నీరు, వాళ్ళకి పేపర్లు చూపించి వాక్యం మొన్నే నేను చెప్పా, ఇదిగో చూడు, ఎట్లా చూడు, ఎట్లా అన్నీ చెప్తూ ఉంటారు, విన్నీరు. చెరిపేవారు చాలామంది, చెడగొట్టేవారు. అలాగా ఈ సండే విశ్వాసుల్లో సీనియర్ విశ్వాసులు ఉంటారు. సర్వీస్ చాలా ఉంటుంది కానీ సరుకు ఉండదు వాళ్ళ దగ్గర. మూడవది సిన్సియర్ విశ్వాసులు ఉంటారు. సండే విశ్వాసులు, తర్వాత సీనియర్ విశ్వాసులు, సిన్సియర్ విశ్వాసులు ఉంటారు. అంటే వీళ్ళు యథార్థవంతులు, అన్నిటిలో కూడా బాగునే ఉంటారు. దేవుని మందిరములు ఎలా ఉండాలో అలా ఉంటారు. అందరూ అవిశ్వాసులు కాదు, అందరూ విశ్వాసం లేని వాళ్ళు కాదు, విశ్వాస వీరులు కూడా ఉన్నారు, ప్రార్థనా పరులు కూడా ఉన్నారు, దేవుని మాట ప్రకారం బ్రతికేవారు కూడా ఉన్నారు, వాక్యానుసారంగా జీవించేవారు ఉన్నారు. సిన్సియర్ విశ్వాసులు వీరు. మరి కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎవరంటే సీజనల్ విశ్వాసులు. సీజనల్ ప్రకారంగా నడుస్తారు. ఎలాగా? వీళ్ళకి చలికాలం వస్తే అమ్మో అడగొస్తే ఫ్యాన్ అంటున్నారు. ఇప్పుడు అన్ని చర్చలు ఏసీలేగా, ఆ ఏసీకి నాకు జలుబు పట్టిందండి, నేను ఈ మంచుకాలం పోయిందాక గుడి రానండి అంటారు. కొంతమందికి ఎండాకాలం పనికిరాదు. ఎండలో అధికమైపోయినాయండి, ఆ చర్చిలో ఫ్యాన్ తప్ప అది కూడా తిరుగుతా డక్క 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 అంటది, కానీ గాలే ఉండదండి, నాకు అసలు ఎండాకాలం అంటే పడదండి అంటారు. కొంతమంది వర్షాకాలం అంటే బయలుదేరగానే వర్షం వస్తుందండి, నేను తడిసిపోతానండి, నాకు అసలు బాగాదండి అంటారు. వీళ్ళు సీజనల్ విశ్వాసులు. వాళ్ళకి అనుకూలంగా సీజన్ ఉంటేనే వస్తారు, సీజనల్ విశ్వాసులు వీళ్ళు. కొంతమంది విశ్వాసులు ఉంటారు, సడన్లీ విశ్వాసులు అనమాట. వాళ్ళు అంటే అప్పుడప్పుడు ప్రత్యక్షం అవుతారు, వెళ్తారు. వాళ్ళు ఎందుకు వస్తారో తెలియదు, ఎందుకు వెళ్తారో కూడా తెలియదు. సడన్లీ విశ్వాసులు అప్పుడప్పుడు వచ్చి వెళ్తారు. వీళ్ళందరికంటే కూడా మరి కొంతమంది ఉంటారు, వాళ్ళు సీరియస్ విశ్వాసులు. సీరియస్ అనమాట. వాళ్ళు బైబిల్ తీసుకొని వచ్చారంటే ఇంక కూర్చుంటే ఎవరు నాకు అందరు నాకంటే పాపులు, నేను ఒక్కనే నేనొక్కనే నేనొక్కదాన్ని, అసలు ఎవరితో మనకేం పని అంటారు. అందరు నవ్వుతున్నా సరే వీళ్ళు, అందరు కన్నీరు గడిచి ఏడుస్తున్నా సరే వీళ్ళు, అందరు ఉద్యమంగా పాటలు పాడుతున్నా సరే సీనియర్ విశ్వాసులు అన్నమాట వీళ్ళు. ఎంత సీనియర్ సీరియస్గా ఉంటారంటే అసలు కదిలిస్తే కొడదాం అన్నట్టు ఉండదు. ఏదైనా తగిలినా సరే కళ్ళు కనపడతలా జరుగు అంటారు మందిరాల్లోనే. వీళ్ళు సీరియస్ విశ్వాసులు అన్నమాట. ఇంకొంతమంది ఉంటారు సిల్లీ విశ్వాసులు, అంటే జోక్గా ఉంటారు. జోకు ఎంత కన్నీరు పెట్టి సిలువను గూర్చి ఆ దుఃఖంతో చెబుతున్నా సరే వాళ్ళు అని నవ్వుతూనే ఉంటారు. వీళ్ళంతా ప్రతిదీ జోక్గా తీసుకుంటారు, ఏం చెప్పినా జోక్గా తీసుకుంటారు. సిల్లి విశ్వాసులు వీళ్ళంతా. సావుకుడు ఏ మాట చెప్పినా, ఏ వాక్యం చెప్పినా, పరిచర్య చేయాలని చెప్పినా, ఉపవాస ప్రార్థన రోజు వండాలని చెప్పినా, ఓడవాలని చెప్పినా, కడగాలని చెప్పినా జోక్గా మాకెందుకులే పాస్టర్ గారు ఉన్నారు కదా చాలామంది, ఎంత తప్పించుకుంటారో తెలుసా? ఇలాంటి వాళ్ళంతా ఎవరు వీళ్ళు? ఏమన్నా వీళ్ళని సిల్లి విశ్వాసులు.
వీళ్ళందరికంటే కూడా ప్రాముఖ్యమైనటువంటి విశ్వాసులు ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే మండే విశ్వాసులు. మండే విశ్వాసులు. దేవుని స్తోత్రం. ఎవరు వీళ్ళు? సండే విశ్వాసుల్లోనే మండే విశ్వాసులు. అంటే లోక సంబంధంగా నాకు మండుతుంది అంటారు. వాళ్ళు కాదండి, అసలు వాళ్ళతో మనకు పని లేదు. వాళ్ళకి ఏం చెప్పినా మండిద్ది, ఇంకా ఏదో రకంగా మాట్లాడతారు. వాళ్ళతో కాదు, సంఘములో కూర్చొని పాట పాడుతున్నా ఉజ్జీవంగా ఆత్మానుసారంగా మండిపోతూ ఉంటారు. వాక్యం చెబుతున్నా వాక్యం వారి హృదయంలో స్థిరపడి ఆధ్యాత్మికంగా మండిపోతూ ఉంటారు. వాళ్ళని చూస్తేనే ఆత్మీయత ఉట్టిపడిద్ది వారి దగ్గర. వారిని చూడగానే వందనాలు అని చెప్పాలనిపిస్తుంది. కొంతమంది కోరుకుంటారు, నేను వెళుతుంటే ఎవరు నాకు వందనాలు చెప్పరు, ఎవరు నన్ను బలకరీరేందని వీళ్ళే వెళ్ళి వందనాలు బ్రదర్, వందనాలు సిస్టర్, వందనాలమ్మా అని చెప్పుకుంటూ ఉంటారు. అది కాదు, మండే విశ్వాసుల్లా ఉండాలి. మనల్ని చూస్తే సేవకుడు కావచ్చు, నువ్వు విశ్వాసి కావచ్చు, సువార్థికుడు కావచ్చు, ఎవరైనా బ్రదరు సిస్టర్ ఎవరైనా సరే నిన్ను చూడగానే ఎలా ఉండాలి? ఇప్పుడు ఈ మధ్య ఒక పాట పాడుతున్నారు, నిన్ను చూడగానే నా మారిన నా మనసు ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. సిలువలో ఉన్నటువంటి యేసు ప్రభుని చూస్తే చూడగానే మన మనస్సు మారిపోద్ది, హృదయాలు కరిగిపోతాయి, కఠినమైనటువంటి జీవితాలు మార్చబడతాయి. మనల్ని చూడగానే కూడా మనల్ని చూడగానే వారు నీకు ఎంత మర్యాద ఇవ్వాలి, ఎంత గౌరవాన్ని ఇవ్వాలో, గౌరవప్రదంగా నీవు ఉండాలి అంటే ఆత్మానుసారంగా నీవు మండిపోవాలి. దేవునికి స్తోత్రం. వాక్యము నిన్ను మండించాలి, ప్రార్థన అనుభవాలు నిన్ను మండించాలి, పాటలో నిన్ను మండించాలి. నీ జీవితం అంతా ఆధ్యాత్మికంగా మండిపోతూ ఉంటే ఆ మంట పక్కన వాళ్ళకు కూడా సెగ పుట్టిద్ది, వాళ్ళు కూడా మండించబడతారు. దేవుని స్తోత్రం. ఇది విశ్వాసులు. ఇప్పుడు మీరు ఏ ఏ ఏ విశ్వాసులు చెప్పండి. పది రకాల విశ్వాసులు చెప్పా. సండే విశ్వాసులు మంచిదే, సీనియర్ విశ్వాసులు మంచిదే, సిన్సియర్ విశ్వాసులు మంచిదే, సిల్లీ విశ్వాసులు కూడా మంచోళ్ళే, సీజనల్ విశ్వాసులు అప్పుడప్పుడు వచ్చిపోయేవాళ్ళు, సడన్లీ విశ్వాసులు, అవిశ్వాసులు. ఇప్పుడు మండే విశ్వాసులు. ఏ విశ్వాసిగా నీవుంటావో అది నీ ఇష్టం, నీకే వదిలేసా. కోరుకో సోదరా నీవు రెండు మార్గములు నీ ముందునున్నవి, నేడే కోరుకో సోదరా నీవు.
ఎలా ఉంటావో అది నీ ఇష్టం, నీకే వదిలేశాం. ఇప్పుడు యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు, అబద్ధ క్రీస్తులు, అబద్ధ విశ్వాసులు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, తండ్రైన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి ఉన్న మనకందరకు సదా తోడైండును గాక. ఆమేన్. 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 అందరికి వందనాలు. సెలవు తీసుకోండి.